మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండా నిజాంపేట్ మరియు జవహర్ నగర్ మున్సిపాలిటీలలో ఉన్న SHG లలో ఆడిట్ పేరుతో ఒక్కొక్క గ్రూపు నుండి 2000 నుండి 3000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే నిలిపివేయాలని ఈరోజు జిల్లా పీడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆడిట్ రిపోర్ట్ కూడా ఇవ్వకుండా, తీసుకున్న డబ్బులకు రిసిప్ట్ కూడా ఇవ్వకుండా SHG ల నుండి అక్రమంగా డబ్బులు వసూలు చేయడాన్ని CITU తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు మేల్ ఆడిటర్స్ను పెట్టి ఆడిట్ చేయించడం మహిళలను ఇబ్బందికి గురి చేయడం కాదా అని ప్రశ్నించారు. అంతేకాదు స్త్రీనిధి పేరుతో సోషల్ ఆడిట్ జరిగినప్పుడు గ్రూప్లో ఉన్న వివో లేదా SHG లలో ఎవరైనా డబ్బులు కట్టకపోతే దానికి ఆర్పీలను బాధ్యులను చేసి వారి జీతాల నుంచి డబ్బులు కట్ చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ పద్ధతిని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు గత 10 సంవత్సరాల నుండి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలని పట్టణాల్లో ఉండే పేదలకు చేరవేసే బాధ్యత ఆర్పీల ముందుండి నిర్వహిస్తున్నారు. కానీ వీరికి ప్రభుత్వం నుండి ఎలాంటి కనీస వేతనాలు కూడా అమలు చేయడం లేదు. ఇచ్చే 6,000 రూపాయలు ఏఎల్ఎఫ్ల నుండి కాకుండా ప్రభుత్వమే ఆర్పీల ఖాతాలో డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం ఆర్పీ ఖాతాల్లోకి డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం 2,000 ఆర్పీల ఖాతాల్లోకే డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం 26,000 ఇవ్వాలని CITU ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీలకు ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఈఎస్ఐ మరియు పీఎఫ్ అమలు చేయాలని, జీవిత బీమా అమలు చేయాలని, అందుకే నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలని, అధికారులు వేధింపులకు అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో CITU ఆధ్వర్యంలో జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీల యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎన్ బాలామణి, కార్యదర్శి నంద, ఇందిర, జ్యోతి, లక్ష్మి, కవిత, కృష్ణవేణి, అనిత, సుజాత, లత, మంజుల తదితరులు పాల్గొన్నారు.
దీన్ని CITU వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. ఈ రకంగా రెండు మున్సిపాలిటీలలో, అది నిజాంపేట కానీ ఇటు జవహర్ నగర్ కానీ రెండు మున్సిపాలిటీలలో ఆడిట్ చేశారు. ఇది ఆడిట్ను మేము వ్యతిరేకిస్తలేము, ఆడిట్ చేసుకోవచ్చు. కానీ నయా పైసా SHG ల నుంచి కానీ ఆర్పీల దగ్గర నుంచి కానీ డబ్బులు లేకుండా ఆడిట్ చేసుకోవడం మాకు అభ్యంతరం లేదు. కానీ డబ్బులు తీసుకొని వసూలు చేయడాన్ని మేము సీరియస్గా వ్యతిరేకిస్తున్నాం. అందుకని ప్రభుత్వం కానీ ప్రభుత్వ డిపార్ట్మెంట్లో, సెర్ఫ్ డిపార్ట్మెంట్లో లక్షల రూపాయలు జీతం తీసుకుంటూ ఉన్నటువంటి అధికారులు కూడా సీరియస్గా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ఏదైతే ఆడిట్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారో ఆ డబ్బులు వెంటనే నిలిపేయాలని చెప్పి గతంలో కూడా మేము జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఇక్కడ ఈ మెప్మా పీడీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇప్పటికైనా పీడీ గారు ఇప్పుడు మనకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. ప్రభుత్వం స్పందించి ఈ SHG లను పీడించుకు తినేటువంటి ఈ డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమాన్ని వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి CITU demand చేస్తుంది. అంతేకాదు, ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆ పథకాలని ప్రజల దగ్గరికి చేరవేసే బాధ్యత ఆర్పీల మీద ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలు కానీ, ఏ గ్యారంటీలు కానీ, ఎట్లాంటి సంస్థలో ఉన్నటువంటి ఈ ఆర్పీలందరూ కూడా అట్లాంటి బాధ్యత తీసుకొని గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అందుకని ప్రభుత్వం తన పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మధ్యవర్తిగా ఉన్నటువంటి ఆర్పీల సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆర్పీలకు కనీస వేతనం 26,000 రూపాయల నెల జీతం ప్రభుత్వం డైరెక్ట్ గా తన వ్యక్తిగత ఖాతాల్లోకి, ఆర్పీల ఖాతాల్లోకి డైరెక్ట్ గా ప్రతి నెలకి 26,000 రూపాయల కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి CITU demand చేస్తుంది. ఇదే కాదు, స్త్రీనిధి పేరుతోటి అనేక రకాల టార్చర్ పెట్టి పైన ఉన్నటువంటి అధికారులు ఆర్పీలను ఇబ్బంది పెడుతున్నారు. ఇట్లా ఇబ్బంది పెడితే CITU చూస్తూ ఊరుకోదు. CITU అంటే పోరాటాలకు పెట్టినటువంటి సంఘం, CITU అంటే కార్మికులకు పేదలకు తరఫున పోరాడుతున్నటువంటి సంఘం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించాలి. వెంటనే ఈ స్త్రీనిధి యొక్క స్త్రీనిధి పేరుతోటి ఏదైతే టార్చర్ పెడుతున్నారో దాంట్లో ఉన్నటువంటి లోపాలన్నిటి కూడా సవరించాలి. స్త్రీనిధి బాధ్యత ఆర్పీలకు ఉండకూడదు అనేటువంటిది CITU demand చేస్తుంది.
ఇప్పుడు అది కాదు, ఓకే ఇవన్నీ చెప్పారు ఓకే అశోక్ అన్న. ఇప్పుడు రెండు మున్సిపాలిటీ డబ్బులు వసూలు చేశారు, దాదాపు 20 లక్షలు, 23 లక్షలు, రెండు మంది దాదాపు 50 లక్షలు. ఈ పైసలు ఎటు పోతున్నాయంటే సమాధానం లేదు. మరి వీళ్ళు రిటర్న్ ఇస్తారా ఇవ్వరా?
మేము ఈ డబ్బుల విషయం ఆడిట్ పేరుతోటి వసూలైనటువంటి డబ్బుల విషయం రెండు మున్సిపాలిటీల్లో వస్తున్నటువంటి 10 లక్షలు కావచ్చు, లేకపోతే 18 లక్షలు కావచ్చు, ఇంకెక్కువే కావచ్చు. ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడ పోయినాయని చెప్పేసి ఇంతకుముందుకే మేము పీడీ మేడం గారిని, అక్కడ ఉన్నటువంటి డిఎంసి సార్ గారిని కూడా అడిగినాం. అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే, ఈ డబ్బులు వసూలైనటువంటి ఇవన్నీ, ఈ రెండు మున్సిపాలిటీలో వసూలైనటువంటి డబ్బులన్నీ కూడా ఆడిటర్స్ పంపించడం, ఆడిటర్స్ తీసుకొని పోయారు, మాకు ఏ సంబంధం లేనట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అదే నిజమైతే ప్రభుత్వం వెంటనే స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి, ఇమీడియట్లీ వాళ్ళ మీద సర్వే పెట్టాలి, మళ్ళీ ఆ డబ్బులన్నీ రికవరీ చేసి మళ్ళీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి CITU demand చేస్తుంది.
అన్ని లక్షలు తీసుకోవడానికి అఫీషియల్గా వాళ్ళు కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, లేకపోతే వాళ్ళకి ఐడి కార్డ్స్ లేవు. మేము లైవ్లో తీసుకుంటే జరిగింది. వాళ్ళ ఐడి ఏం కూడా మేము దొరకబట్టి లైవ్లో మేము తీసుకుంటే వాళ్ళు రెండు రెండు వేలు తీసుకుంటామని చెప్పడం జరిగిందన్న. ఇప్పుడు అన్ని డబ్బులు వాళ్ళే తీసుకుంటే అశోక్ సార్ మన ఇప్పుడు అనిల్ సార్ చెప్తుండు. అండ్ ఇప్పుడు మామూలుగా ఒక కలెక్టర్ లేని జీతాలు, గవర్నమెంట్ లేని జీతాలు వాళ్ళు అన్ని లక్షలు తీసుకోవడానికి అసలు ఏంది, అసలు దాని మీద ఏం స్కామ్లు జరుగుతుంది?
అందుకే మేము ఏం చెప్తున్నాం అంటే కలెక్టర్ గారే డైరెక్ట్గా జోక్యం చేసుకోవాలి. SHG దగ్గర వసూలైనటువంటి డబ్బులన్నింటిని కూడా ఆడిటర్స్కి ఇచ్చారా లేకపోతే వీళ్ళకైనా వాటా ఉందా అనేటువంటి విషయాన్ని కూడా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని నిజాన్ని నిగ్గు తేల్చాలనేటువంటి మా డిమాండ్.
ఇది వాస్తవానికి రెండు మున్సిపల్ 40 నుండి 30 లక్షలు 40 లక్షలు కలెక్షన్ అయింది. అది రిటర్న్ ఏమని చెప్తే దానికి సమాధానం లేదు. ఇప్పుడు అశోక్ అన్న ఏం చెప్తుందంటే వాస్తవానికి అది రిటర్న్ రావని చెప్తున్నారు. రిటర్న్ ఎట్లా రావనేది కూడా మనం నెక్స్ట్ స్టెప్ చూద్దాము. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ ఇక్కడ జీతాలు పనిచేస్తారు, గవర్నమెంట్ కలెక్టర్ కూడా లేనిది ఇక్కడ ఉన్న మామూలుగా ఎవరికి లేని జీతాలు లక్ష లక్షలు ఎలా పోతాయి? వాళ్ళు అఫీషియల్ కాదు, వాళ్ళు నాన్ అఫీషియల్, ఐడి కార్డు ఏది లేదు, మనం చూపించడం జరిగింది. మరి ఇక్కడ మనం ఉండి కూడా అడుగుతుంటే కూడా ఏమైనా కానీ మాకు తెలియదు అంటారు. 200 300 చెప్తారు, మిగతా 1500 విషయం చెప్తారు కూడా చెప్తలేరు. ఈ డబ్బులు ఆడబిడ్డలకు ఇప్పించాక ఇచ్చిపోయి జరగదు KK News ద్వారా. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.